క్లారిటీ వీడియో అందరూ మెసేజ్ చేస్తున్నారు చేస్తున్నారు అని చెప్పి అందుకోసమే కెమెరా ముంగడికి కూర్చున్నా. ఇదే నెక్స్ట్ టైం రిపీట్ అయ్యింది అనుకో, నేను డైరెక్ట్ వీళ్ళ అమ్మ దగ్గరకు పోయి మాట్లాడుతా, ఫిక్స్ అయిపో. అసలు నేను ఎవరు ఏడమంటారు, ఎందుకు అన్ని తలకాయ నొప్పులు పెట్టుకుంటున్నా మీ ఇంట్లో క్లారిటీ? నేను
ఈడొక ఇల్లు ఉంది, ఈడొక ఇల్లు ఉంది, ఈడు ఇంటి ముంగరికి వచ్చి ఇజ్జత్ పోదా? ఉందో లేకపోతే జ్యూస్లో ఏదో ఎలుకల మందో కలిపితే అల్లరిపోతుంది కదా.
నువ్వే చచ్చిపో, నేను చంపను ఎవరిని. మళ్ళీ నా పేరు ఎందుకు బదలం?
కానీ ఎందుకన్నా ఇంత బాధ పెడుతున్నావు మనిషిని అర్థం చేసుకోకుండా?
ఏమి తప్పు చేశానే?
ఇప్పుడు నువ్వు ఏడుస్తే ఏమొస్తుంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అసలు ఎందుకు ఇవన్నీ, ఎందుకు లవ్ చేసిందా అనిపిస్తుంది ఒక్కొక్కసారి తెలుసా.
చెయ్యకు, వదిలేసి. వంద మంది వంద రకాలుగా మాట్లాడుకుంటారు.
నాకుంటాయి కన్నా,
నువ్వు నా గురించి ఆలోచించినప్పుడు నేను నీ గురించి ఆలోచించిన అవసరం నాకు లేదు.
నేను డిలీట్ చేసి నాదే తప్పు వీడియోలో అవి. దానికి సొల్యూషన్ చెప్తున్నా కదా, ఇది ఇది కన్నా అంటే నువ్వు వినకుండా దెంగేస్తే నేను ఏం చేయాలి?
వినను రా నేను.
తెలుసుగా బదులు రాదని కాలం రాదు సాయమే.
బా నువ్వు బిస్కెట్లు దెంగకు, అందరు అబ్బాయిలకు అయినట్టు అంట.
కొత్త ఏం జరగదు అంతే.
నువ్వు నన్ను చేసి మళ్ళీ లాస్ట్కి నా మీద వేస్తున్నావు. తప్పుంది కాబట్టి నువ్వు ఇంత లొంగుతున్నావు నా దగ్గర, అంతే, ఇంకేం లేదు ఆడ.
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారే
వీడియో కొట్టి వాడేస్తా, అప్పుడు మళ్ళీ పబ్లిక్లో బ్లేమ్ అవుతాము, వద్దురా అని చెప్పి నేను పోయినా నేను నీతోటి.
సరేనా, వీడియో డిలీట్ చేయను.
వీడియో డిలీట్ చేయకపోయినా ఎందుకు చేస్తారు ఇంకా నీకు వాళ్ళు ఫోన్స్ చెయ్యొద్దు చెప్పేసి వాళ్ళ క్లారిటీ, నా ఇష్టం, నేను ఏమైనా వీడియోలు కొట్టుకుంటా అని చెప్పి.
Hello what's up my Insta YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So మీ అందరికి తెలుసు, పాత వీడియోలో నేను ఈమెకు చెప్పినా వినకుండా ఈమె వీళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. బతిమలాడి కాళ్ళు మొక్కుతా దండం పెడతా అని పిలిచి రప్పించిన, వచ్చింది. ఎట్లా కూర్చుంది చూడు, మా ఇంటి మహాలక్ష్మి లాగా. కానీ మా ఇంటి మహాలక్ష్మి కాదు, ఎందుకంటే నన్ను అర్థం చేసుకోదు అన్న.
అవును బై, చేసుకోను. ఎవరితో దాని గురించి నా వీడియోలు డిలీట్ చేస్తే నేను బరాబర్ ఇట్లానే లొల్లీలు పెట్టుకుంటా.
నువ్వు కన్నా నువ్వు అట్లా వేయొద్దు కన్నా, అర్థం చేసుకోవాలి మనిషి.
ఎందుకు అర్థం చేసుకోవాలి?
నేను ఎట్లుంటున్నా,
నువ్వు నాతోటైనా ఆ పిల్లతోటైనా ఉండు, నువ్వు ఇద్దరితో ఉంటా అంటే అది ఎట్లా నడుస్తుంది?
ఇద్దరితో ఎందుకుంటా, నీతోనే ఉంటాను తెలుసు కదా నేను.
మరి ఆ పిల్ల నా వీడియోలు ఎందుకు డిలీట్ చేసినావు ఆ పిల్ల వల్ల?
నీ కావు మనవి.
నా నేనే ఉన్నా అందులో, నావే అంటా నేను, నావే. నా వీడియోలు ఎందుకు డిలీట్ చేసినావు? అసలు నీకేం రైట్ ఉందని డిలీట్ చేసినావు?
ఎర్రిపుకుదాన్న నేను ఏమైనా వీడియోలు చేసేదాన్ని తోటి?
నువ్వు మంచిదానివి కన్నా, నేనే
మరి చేతులు తీ, నువ్వు ఎక్కువ మాట్లాడకు నాతోటి.
నేనే ఎరుపుకోని కన్నా, నా బాధ నేను వాళ్ళకి చెప్పుకోవాలి.
ఎర్రిపు కూడా అనేట్టున్నావు. సో నేను అసలు వీడియోస్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ కూడా లేకుండే వీటితోటి, కానీ క్లారిటీ వీడియో అందరూ మెసేజ్ చేస్తున్నారు చేస్తున్నారు అని చెప్పి అందుకోసమే కెమెరా ముంగడికి కూర్చున్నా. ఇదే నెక్స్ట్ టైం రిపీట్ అయ్యింది అనుకో, నేను డైరెక్ట్ వీళ్ళ అమ్మ దగ్గరకు పోయి మాట్లాడుతా, ఫిక్స్ అయిపోయింది. మీ మమ్మీతో కూడా నేను మాట్లాడడం బంద్ చేసేసిన.
నేను ఇవన్నీ నేను ఆ వీడియోలు తీసేసిన, ఎందుకు తీసేసిన ఏందని చెప్తానా, క్లారిటీ ఇస్తానా, ఏం అర్థం చేసుకోలేదు.
ఇది రీజన్ ఏంది?
నాకు ఇటును ఈమె టెన్షన్లు, అటు ఇంటికాడికి ఎలా ఆ వీడియోల గురించి టెన్షను. నేను మనిషిలా ఉంటున్నాను, నేను ఎట్లుంటున్నా కన్నా ముందు ఎట్లుంటే ఒక వన్ మంత్ బ్యాక్ ఎట్లున్నా నేను, ఎంత మంచిగా ఉంటుండే, అంతా ఆ ప్రశాంతత అవన్నీ కోల్పోతున్నా కన్నా రోజు రోజుకి.
నువ్వు ఎట్లుంటే నాకేంది? నేను అదే చెప్తున్నాను, నువ్వు ఎట్లుంటే నాకేంది? నేనేం చేయాలి మరి? మంచిగా ఉండు మరి. మీ మరదల గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు మరి?
అట్లా చేస్తున్నావు నువ్వు. నా మాట వినకుండా నేను ఒకటి చెప్తా అంటే అది చెప్తే వినకుండా
నేనేం అరే భయ్ నువ్వు డిలీట్ చేసి నన్ను అంటావేంది? నాకు అర్థం కాదు ఇదేదో.
కన్నా ఇవన్నిటికి వాళ్ళు ఒకసారి చంపేయచ్చు కదా అందరు కలిసి.
నేను ఎందుకు చంపేస్తా? చచ్చిపో నువ్వే.
అన్నం తింటప్పుడు ఆ పురుగుల మందో లేకపోతే జ్యూస్లో ఏదో ఎలుకల మందో కలిపితే అల్లరిపోతుంది కదా.
నువ్వే చచ్చిపో, నేను చంపను ఎవరిని. మళ్ళీ నా పేరు ఎందుకు బదలం?
నీ పేరు నేను రాసిస్తా, నా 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 సావుకు నేనే కారణం అనేసి.
చచ్చిపో మరి.
నేను అందరికి చచ్చిపోవాలనే ఉంది.
అది చచ్చిపో. ఎన్నిసార్లు బతిమలాడారు ఒక మనిషిని ఊకే.
ఎట్లుంటున్నా నాకు నైట్లల్లా ఎంత ఏడుస్తున్నా నాకు తెలుసు. కొన్ని కొన్ని వింటుంటే నాకు ఇంకా రోజు రోజుకు నాది నేను పో అయిపోతూ పోతున్నా.
అసలు నేను ఎవరు ఏడమంటారు? ఎందుకు అన్ని తలకాయ నొప్పులు పెట్టుకుంటున్నా? మీ ఇంట్లో క్లారిటీ నేను మీ మరదలకి నేను ఆ పిల్లతో ఉంటున్నా, నేను ఆ పిల్లని పెళ్లి చేసుకుంటా అని చెప్పి చెప్పడానికి ఏంది గుద్దలం లేదా? మొగడివి కాదా చెప్పడానికి?
గుద్దల్దమ్ము మొగోడు మ్యాటర్ కాదాడా,
మరి ఏం మ్యాటర్? ఆరు నెలలకు ఒకసారి మీ ఇంట్లో ఏదో ఒకటి అవుతుంటుందా?
మా ఇంట్లో కాదమ్మా, సరేనా?
మరి మరి
ఇంటికి వచ్చి ఇప్పుడు సపోజ్ నేను ఒకటి చెప్తాను, ఈడొక ఇల్లు ఉంది, ఈడొక ఇల్లు ఉంది, ఈడు ఇంటి ముంగడికి వచ్చి వరకు ఇజ్జత్ పోదా?
నాకు సోది చెప్పకండి ప్రతిసారి ఏదో ఒక సోది అల్లి తెంగి నా దగ్గర తీసుకోవడం తప్ప ఏది చేత కాదు మీకు.
మరి ఇడిచబెట్టాలా? కన్నా ఎందుకన్నా ఇంత బాధ పెడుతున్నావు మనిషిని అర్థం చేసుకోకుండా?
ఏమి తప్పు చేశానే?
నేను బాధపడుతున్నా, నువ్వు ఒక్కడవేం బాధపడతలేవు, అర్థమవుతుందా? నేను పండుగ రోజు కూడా అవును వెళ్ళిపోయినా.
ఫ్లైట్ బుక్ చేసుకుంది, నైట్ వెళ్ళిపోయినావు. నేనేం తింటానా ఉంటానా అదేం పట్టించుకోవా?
అది నాకెందుకు? నువ్వు డిఫ్ డిలీట్ చేసుకొని నీ టెన్షన్ నువ్వున్నావు కదా, టెన్షన్ పడుకో, నాకెందుకు అని చెప్పి వెళ్ళిపోయినా. నువ్వు నా గురించి ఆలోచించినప్పుడు నేను నీ గురించి ఆలోచించిన అవసరం నాకు లేదు.
లే
కన్నా నీ గురించి ఆలోచించేది నేను ఉండమన్నా నాకన్నా నువ్వు పోయేటప్పుడు ఎంతగానో బతిలాడతారు కన్నా ఒక మనిషి.
నేను నేను ఉండను రా. ఇప్పటికి కూడా నువ్వు వీడియో వీడియో కొడదాం రారా అది ఇది అని చెప్తే అనొచ్చిన అంతే. ఇప్పటికి కూడా నాకు నా మనసులో ఇదే అనిపిస్తుంది.
కన్నా నీకు తెలుసు కన్నా నేను నిన్నే పెళ్లి చేసుకుంటా, నీతోనే ఉంటా, నీకు తెలుసు
మరి అస అసలు వీడియో డిలీట్ చేయడం ఎందుకు? అది ఎందుకు అడుగుతున్నా నేను నీకు?
కన్నా. అది అయిపోయింది కదా కన్నా, మంచిగా ఉండు కన్నా, ఎందుకు ఎట్లా చేస్తున్నావు కన్నా?
ఇట్లనే చేస్తారా?
నీకు నా బాధ అర్థమవుతుందా కన్నా? నేను పది మందిలో తిరిగేటోడిని కన్నా, ఎట్లుంటున్నా కన్నా, నన్ను చూడు కన్నా, చిల్లర లేక తిరుగుతున్నా.
నేనేం చేయాలి? మంచిగా ఉండు, తిరుగు మంచిగా. నీకు తిరగకని చెప్పి నేను చెప్పినానా? నా బాధ ఏదో నేను పడుతున్నా. నేను ఎంత సఫర్ అవుతున్నానో నాకు తెలుసు.
షూ, అర్థం చేసుకున్నాడు పోయి అన్నీ
నాకు నీ టెన్షన్ ఒకటి లేదు, నాకు మా ఇంట్లో టెన్షన్ ఉంటుంది. వంద మంది వంద రకాలుగా మాట్లాడుకుంటారు.
నాకుంటాయి కన్నా. కన్నా ఎందుకు కన్నా ఇట్లా చేస్తున్నావు నువ్వు?
నువ్వు ఇప్పుడు
అర్థం చేసుకో కన్నా, అందరిలా నువ్వు ఎందుకు అవుతున్నావు కన్నా?
నువ్వు ఇప్పుడు ఏడుస్తే ఏం రాదు.
చంపేయరు కన్నా, నేను చచ్చిపోతే ఎటన్నా పోయి నన్ను నిడిచిపెట్టుర్రి, నా ఫోన్లు వీళ్ళు అన్ని స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఎటన్నా పోయి చచ్చిపోతా. అందరు
ఇప్పుడు నువ్వు ఏడుస్తే ఏం రాదురా.
అందరు హ్యాపీగా ఉండుర్రి కన్నా.
నేను నీకు చెప్పేది ఏం తెలుసా?
నా చావే కావాలంటే ఇచ్చేసా కన్నా, హ్యాపీగా ఇచ్చేసా. కానీ ఇట్లా నేను నాది నేను బతుకుతూ చచ్చిపోలేను నేను, అర్థమవుతుందా?
నువ్వు నన్ను ఎంత బాధ పెడుతున్నావు నీకు అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు ఏడుస్తే ఏమొస్తుంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు ఎంతగానం అంతగానం ఏమైంది?
మరి ఏం చేయాలి?
నేను వదిలి వెళ్ళిపోయినా ఏమన్నా ఉన్నారా?
వదిలి వెళ్ళిపోకపోతే అందరు నన్నే తప్పు అన్నాక నేను ఎందుకు ఉండి ప్రతి దానికి తప్పు నేను అయినప్పుడు ఎందుకు నేను బతుకుడు?
మరి సిక్స్ మంత్స్ కింద అయిపోయిన టాపిక్ అప్పుడే ఇచ్చేయాల్సింది. ఇప్పుడు ఏడుస్తే ఏమొస్తుంది నీకు?
కన్నా కొన్ని ఉంటాయి కన్నా, six months six months six months అది ఒకటే పట్టుకుంటావా కన్నా?
అదొక్కటే పట్టుకుంటా నేను. నువ్వు ఏడ్చినా సరే నేను దగ్గరికి రావట్లేదంటే నువ్వే అర్థం చేసుకో.
నీకు అర్థమవుతుందా? నేను ఇవన్నీ గొడవలు నిన్నేడ దూరం చేసుకుంటున్నావు, నాకు ఏమవుతుందో అవన్నీ టెన్షన్లు ఆలోచిస్తే నాకే పిచ్చిలేస్తుంది తెలుసా. అసలు ఎందుకు ఇవన్నీ, ఎందుకు లవ్ చేసిందా అనిపిస్తుంది ఒక్కొక్కసారి తెలుసా.
చెయ్యకు, వదిలేసి. నువ్వు ఎంత ఏడ్చినా ఏం కాదు పని. నా మనసు ఇరిగిపోయింది ఆల్రెడీ నీ మీదకి. నువ్వు ఎవరో కోసం నా అసలు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏడుస్తే నేను నీ పక్కన వచ్చి కూర్చొని ఏడ్చేదాన్ని. నాకు ఇప్పుడు నేను ఇట్లుంటున్నా అంటే నువ్వు అర్థం చేసుకో, నేను ఏడవడకి వెళ్ళిపోయినాను అని చెప్పి.
సరే కన్నా, నేను చచ్చిపోయినా నీకు హ్యాపీయే కదా?
నువ్వు చచ్చిపోమని నేను అనట్లేదు Sai.
నేను చచ్చిపోతే నువ్వు హ్యాపీయేనా?
ఇప్పుడు ఎందుకు అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
నీ మనసు ఇరిగిపోయిందా? నేను చచ్చిపోతే నువ్వు హ్యాపీగా ఉంటావు కదా, మనసు అతుక్కుంటుంది కదా, మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
నేను అన్నానా నేను చచ్చిపోమని చెప్పి? మరి ఇంకెట్లా మాట్లాడాలి నీతోటి?
నేనేం చేయాలి మరి ఇంకా దానికి?
మరి అన్నీ నువ్వు చేసుకొని నన్నంటే ఏమొస్తుంది నీకు?
నేను చేసుకున్నా కన్నా, నేను ఏం చేసుకున్నా ఇప్పుడు? నేను ఏమంటున్నా, నేను నీ తప్పు అంటలే, నేను నాదే తప్పు, నేను డిలీట్ చేసి నాదే తప్పు వీడియోలో అవి. దానికి సొల్యూషన్ చెప్తున్నా కదా, ఇది ఇది కన్నా అంటే నువ్వు వినకుండా దెంగేస్తే నేను ఏం చేయాలి?
వినను రా నేను.
తెలుసుగా బదులు రాదని కాలం రాదు సాయమే.
ఒక్కసారి రెండు సార్లు వింటారు, ప్రతిసారి ఏదో ఏదో ఒకటి చెప్పి దెంగితే ఎవరు వినరు. ఎవరికి అంత ఓపిక ఉండదు నా అంత ఉన్నంత. అయినా సరే నేను ప్రతిసారి పోనీలే పోనీలే అనుకొని ఉంటున్నాను నీతోటి.
అయిపోయింది జీవితం మొట్ట ఊడిచిపోయింది, నాకు కనబడుతుంది కళ్ళ ముంగట.
నీ జీవితం ఏమైపోయింది? నేను కాకపోతే ఇంకొకరు వస్తారు, హ్యాపీగా ఉంటావు.
చెప్తున్నా కదా నేను, అంత మంచిగా చెప్తున్నా, జీవితం మొట్ట ఊడిచిపోయింది, అయిపోయింది. నువ్వు నీది నువ్వు బతుకుతావు, నాది నేను మొట్ట ఊడిచిపోతా. ఎట్లా అందరు అందరు అబ్బాయిలకు జరిగినట్టు నాకు జరుగుతుంది, కొత్త ఏం జరగదు.
బా నువ్వు బిస్కెట్లు దెంగకు, అందరు అబ్బాయిలకు అయినట్టు అంట.
అంతే.
నువ్వు నన్ను చేసి మళ్ళీ లాస్ట్కి నా మీద వేస్తున్నావు. ఫస్ట్ ఎవరికి తప్పో తెలుసుకో, ఫస్ట్ నీ ప్రాబ్లం ఏందో అన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత నాతో వచ్చి మాట్లాడు.
నేను నిన్ను ఇడిసబెట్టి పోలే.
నేను వెళ్ళే రోజు కూడా అదే చెప్పిన, నీ ప్రాబ్లం మళ్ళీ క్లియర్ చేసుకో. ఇప్పుడు ఎట్లయినా ఆడు ఉంటే నాకు పిచ్చిలు వేస్తాను, నేను వీడియో కొట్టి వాడేస్తా, అప్పుడు మళ్ళీ పబ్లిక్లో బ్లేమ్ అవుతాము, వద్దురా అని చెప్పి నేను పోయినా నేను నీతోటి. ఇప్పుడు వచ్చిన తర్వాత నువ్వే కెమెరా పెట్టినావు, నువ్వే నువ్వే మాట్లాడుతున్నావు, నాకు సంబంధం లేదు, మళ్ళీ నన్ను అనొద్దు, నేను బ్లేమ్ చేస్తున్నా అది చేస్తున్నా అని చెప్పి.
ఇప్పుడు ఏంది ఉంటావా ఉండవా?
అసలు నేను నీకు
నేను కూడా బతిలాడినా, నాకు కూడా అయిపోయింది. నేను ఊరికే బతిలాడి కాళ్ళు పట్టుకున్నాడు ఇవన్నీ నాకు అయిపోయింది.
ఏమైపోయింది?
నాకు ఒకసారి రెండు సార్లు రోజు అని ఉంటారు. ప్రతిసారి నేను నా తప్పు ఉన్నా నా తప్పు లేకున్నా నేను పట్టుకుని ఉంటే నాతో కాదు.
నీ తప్పు ఉంటేనే నువ్వు పట్టుకుంటావు, నీ తప్పు లేనిది అసలు నీ తప్పు లేనిది నువ్వు ఉంటే ఉంటే దెంగేసి దెంగేసి అనేటోడు విను.
నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది.
నీ తప్పు ఉంది కాబట్టి నువ్వు ఇంత లొంగుతున్నావు నా దగ్గర, అంతే, ఇంకేం లేదు ఆడ.
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారేపోయి.
నాకు తెలియదురా ఇవన్నీ ఇవన్నీ టాపిక్స్ వల్ల నేను ఉండాలంటే నేను ఉండలేను. ప్రతిసారి ఏదో ఒకటి ఇష్యూస్ ఇష్యూస్ అని చెప్పి నేను మంచిగా ఉందాం అనుకుంటున్నాను నీతోటి. ప్రతిసారి గొడవలు గొడవలు అంటే నాతోటి కూడా అవ్వదు.
సరే ఇప్పుడు ఏంది ఉంటావా ఉండవా కన్నా చెప్పు కన్నా, నిజంగా నేను నాతో అయితలేదు.
నేను ఉంటావా ఉండవా అని అడుగుతున్నా, ఇంత మంచిగా చెప్తున్నా కదా ప్రతిసారి గొడవలు అంటే నేను ఉండను అని చెప్పి.
నాకు గొడవలు వద్దు, నాకు గొడవలు వద్దనే చెప్తున్నా నేను.
నెక్స్ట్ ఇప్పుడు రే ఇప్పుడు ఇది ఓకే, ఇప్పుడు రేపటికి ఎల్లుండికి ఈ వీడియో చూసి మళ్ళీ ఫోన్ చేసి ఏదైనా మళ్ళీ పెట్టుకున్నప్పుడు ఏం చేస్తావు?
ఎందుకు చేస్తారు ఈ వీడియో? నేను క్లారిటీ ఇచ్చుకుంటున్నా కదా.
దానికి ఏమన్నా అయితే ఏం చేస్తావు?
ఏదన్నా అయితే నేను చూసుకుంటా సరేనా, వీడియో డిలీట్ చేయను.
వీడియో డిలీట్ చేయకపోయినా ఎందుకు చేస్తారు ఇంకా నీకు? వాళ్ళు ఫోన్స్ చెయ్యొద్దు చెప్పేసి వాళ్ళ క్లారిటీ, నా ఇష్టం నేను ఏమైనా వీడియోలు కొట్టుకుంటా అని చెప్పి. నువ్వు పెళ్లి చేసుకుందాం అది చేసుకోమని చెప్పి పెళ్లి టాపిక్ రాగానే ఇవన్నీ మీ ఇంట్లో వాళ్ళు మాట్లాడితే నేనేం అసలు నన్ను గెలిగిందే మీ ఇంట్లో వాళ్ళు పెళ్ళి అని చెప్పి. ఇప్పుడు నువ్వు ఏడుస్తే ఏం రాదు కూడా. నువ్వు ఫస్ట్ ఎవరికి ఇచ్చుకోవాలో ఆ క్లారిటీ వాళ్ళకి ఇచ్చుకో. నేనని చెప్పి ఇట్లా చెప్తున్నా, అదే ముంగట ఇంకా వేరే అమ్మాయి ఉంటుంటేనా నేను గలీజ్ చేసేది అప్పటికే. నీ ఇష్టం రా, నేను చెప్పేది అయితే చెప్పిన.
సరే కన్నా, నీకు నచ్చింది నువ్వు చేసుకో, నువ్వు హ్యాపీ ఉండు చాలు నాకు, సరేనా?
నేను హ్యాపీగా ఉంటా, నీ వల్ల నేను కూడా ఊడిచిపోతున్నా రోజు రోజు, ఏడ్చుకుంటా తిరుగుకుంటా.
మస్తు గుడిచిపోతున్నావులే మొత్తం, అసలు మొత్తం నువ్వు హ్యాపీ అని ఉంటలేవు, నువ్వు తిరుగుతలేవు.
ఏడికి తిరిగినా చెప్పవా ఒక మాట నాకు? మా ఇంటికి కూడా వెళ్ళొద్దా ప్రశాంతానికి? ఇది భలే ఉంది, పండుగకు కూడా ఇంటికి పోవద్దు అనేటోళ్ళకి. వీలైతే వీడియోలు డిలీట్ చేసుకోవచ్చు చూడకుండా, ఏమైనా వేసుకో. నా దిమాగ్ ఖరాబ్ చేస్తుంది నాకు పిచ్చి.